Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారములు. నా పేరు చెట్టి బిందు, ఉద్యాన శాస్త్రవేత్త, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లిలో పనిచేస్తున్నాను. ఈరోజు పసుపు పంటలో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి మనం చర్చించుకుందాము. ప్రాచీన కాలం నుండి మన దేశ సంస్కృతి సంప్రదాయాల్లో పసుపు అన్నది ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. అయితే మన రాష్ట్రంలో వాణిజ్య సుగంధ ద్రవ్య పంటల్లో పసుపు అన్నది ప్రధానమైంది. మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పసుపు పంట ప్రధానంగా గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలు, కర్నూలు మరియు ఉత్తర కోస్తా జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా సాగులో ఉంది. తేమతో కూడిన వేడి వాతావరణం అన్నది పసుపుకు అనుకూలమైంది. అలాగే సరాసరి వర్షపాతం 1200 నుంచి 1500 మిల్లీమీటర్లు. అలాగే మనం పసుపు విత్తుకునేటప్పుడు 25 నుంచి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న ప్రాంతాలు అన్నవి పసుపులో చాలా అనుకూలమైన ప్రదేశాలుగా చెప్పుకోవచ్చు. పసుపు వేయడానికి సారవంతమైన మురుగునీటి సదుపాయం గల నేలలు అన్నవి మిక్కిలి అనుకూలము. చౌడు మరియు క్షారగుణాలు కలిగిన నేలలు అన్నవి పసుపు పంటకు పనికిరావు. జన సూచిక చూసుకున్నట్లయితే 6 నుండి 6.5 ఉండాలి. నేల తయారీ చూసుకున్నట్లయితే వేసవి కాలంలో లోతు దుక్కులు అన్నవి చేసుకోవాలి. అలాగే తొలకరి వర్షాలు వచ్చినప్పుడు 2 నుండి 3 సార్లు మెత్తగా దుక్కి చేసుకొని ఆఖరి దుక్కిలో బాగా చివికిన పశువుల ఎరువు అన్నవి మనం వేసుకొని కలియ దున్నుకోవాలి. ప్రాంతాల వారీగా వివిధ రకాలు అన్నవి మన రాష్ట్రంలో సాగులో ఉన్నాయి. 3 రకాలు ఉన్నాయి: దీర్ఘకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, అలాగే స్వల్పకాలిక రకాలు. దీర్ఘకాలిక రకాలంటే 9 నెలల పంటలు. అందులో అందుబాటులో ఉన్నవి మైదుకూరు, టేకూరుపేట, రోమ, దుగ్గిరాల ఎరుపు, KTS 8. అలాగే మధ్యకాలిక రకాలు 8 నెలల పంటకాలము. అందులో రకాలు CLI 317, ప్రతిభ మరియు అమృతపాణి. అలాగే స్వల్పకాలిక రకాలు చూసుకున్నట్లయితే మనకి 7 నెలల పంట. ఇందులో రకాలు కస్తూరి, సుగుణ, సుదర్శన, ప్రగతి అన్న రకాలు మనకి ఎక్కువగా అందుబాటులో ఉన్నాయి. సో పసుపు ఏ సమయంలో మనం విత్తుకోవాలి? స్వల్పకాలిక రకాలైతే మే చివరి వారంలోను, అలాగే మధ్యకాలిక రకాలైతే జూన్ 1వ పక్షంలోను, అలాగే దీర్ఘకాలిక రకాలైతే జూన్ 2వ పక్షంలోనూ మనము నాటుకోవాలి. ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే మనకి మే 3వ వారం నుండి జూన్ 2వ పక్షం వరకు కూడా నాటుకోవచ్చు. సో విత్తన మోతాదు ఎకరానికి 800 నుండి 1000 కిలోలు అన్నవి సరిపోతుంది. మనం విత్తనం ఎంచుకునేటప్పుడు ఆరోగ్యంగా ఉండే దుంపలను, అలాగే 2 నుంచి 3 మొలకలు వచ్చి 30 నుండి 40 గ్రాముల బరువు ఉండేలాగా చూసుకోవాలి. మనం పోట్రే పద్ధతిలో కూడా నారును పెంచి ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. దీని కొరకు మనకి 2 కనుపులు ఉన్న దుంపలను ఎంచుకొని ఆ మొక్కలను ట్రేలలో 30 నుండి 40 రోజులు పెంచుకొని ఆ నారును ప్రధాన పొలంలో కనుక నాటుకున్నట్లయితే మనకి 250 నుంచి 300 కిలోలు సరిపోతుంది. విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలి? మామూలుగా పసుపులో మనకి 2 సార్లు విత్తన శుద్ధి అన్నది చేసుకోవాలి.
మొదటిసారి మనం పసుపును తవ్విన తర్వాత రెండోసారి నాటుకునేటప్పుడు మొదటిసారి పసుపును తవ్విన వెంటనే 3 గ్రాముల రెడోమిల్ ఎంజెడ్ లేదా 3 గ్రాముల మ్యాంకోజెబ్ మరియు 5 మిల్లీలీటర్లు క్లోరిపైరిపాస్ అన్నది 1 లీటర్ నీటి చొప్పున కలుపుకొని ఆ ద్రావణంలో తవ్విన దుంపలను ముంచి 30 నుండి 40 నిమిషాలు నానబెట్టుకొని తర్వాత వాటిని నీడ ప్రదేశంలో ఆరబెట్టుకొని విత్తన నిల్వ అన్నది చేసుకోవాలి. నాటే ముందు రెండోసారి చేసుకోవాలి. 1 లీటర్ నీటికి 5 గ్రాములు ట్రైకోడర్మా విరిడి పౌడర్ కలుపుకొని ఆ ద్రావణంలో దుంపల్ని ముంచుకొని ప్రధాన పొలంలో నాటుకోవాలి. విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల నిల్వలు ఎటువంటి చీడపీడలు రాకుండా మొలక శాతం మనకి పెరిగి మొక్కలు దృఢంగా వస్తుంది. నాటుకోవాల్సిన విధానాలు మన ఆంధ్రప్రదేశ్లో 3 రకాలుగా ఉన్నాయి. ఒకటి ఎత్తుమడుల పద్ధతి, రెండోది బోధశాల పద్ధతి, అలాగే సమతుల మడుల పద్ధతి. సో ఎత్తుమడుల పద్ధతిలో బరువైన బంకమట్టి నేలలోను లంక భూముల్లోనూ ఈ పద్ధతి అన్నది ఎక్కువగా పాటిస్తారు. దీని కొరకు 1 మీటరు వెడల్పు, అలాగే 20 సెంటీమీటర్ల ఎత్తు, అలాగే మడికి మడికి 40 సెంటీమీటర్ల దూరంలో మనం ఈ మడుల మీద 4 వరుసల్లో మొక్కలు అన్నవి నాటుకోవాలి. అదే బోధశాల పద్ధతిలో మనం విత్తన కొమ్మలను 40 నుండి 60 సెంటీమీటర్ల ఎడంలో బోదలు లాంటివి చేసుకొని బోధశాలలో మొక్కల మధ్య 22.5 సెంటీమీటర్ల ఎడం విచ్చి నాటుకోవాలి. నీరు పోవడానికి కాలువ చేసుకోవాలి. అయితే ఈ పద్ధతిలో దుంపకుళ్ళు అన్నది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సమతుల మడుల పద్ధతి. ఇవి ఎక్కువగా మనం తేలిక నేలల్లో ఈ పద్ధతి అన్నది పాటిస్తాము. దీని కొరకు మనం నేలల్ని మడులుగా చేసుకొని వరుసల మధ్యలో 30 సెంటీమీటర్లు, అలాగే మొక్కల మధ్యలో 15 సెంటీమీటర్ల దూరంలో విత్తుకొని మనము పంట అన్నది పండించుకోవాలి. పసుపులో మల్చింగ్, దుంపలు విత్తిన వెంటనే వరిగడ్డి లేదా వ్యవసాయ వ్యర్థాలు కానీ లేదంటే ఎండు ఆకులు కానీ మనము మల్చింగ్ కోసం ఉపయోగించుకోవచ్చు. అయితే మల్చింగ్ చేయడం వలన మనకి నేలలోని తేమ అనేది సంరక్షించబడుతుంది, అలాగే ఉష్ణోగ్రత అనేది నియంత్రించబడుతుంది. దీనివల్ల మనకి దుంపలు అన్నవి తొందరగా మొలకెత్తడమే కాకుండా వచ్చిన మొక్కలు కూడా దృఢంగా పెరిగి అధిక దిగుబడి అన్నది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. నేల స్వభావం బట్టి, వాతావరణ పరిస్థితులు బట్టి మనం 7 నుంచి 10 రోజులకు ఒకసారి నీటి తడులు అన్నవి ఇవ్వాలి. పంట కాలంలో మనం 150 రోజుల వరకు తప్పనిసరిగా ఒక క్రమ పద్ధతిలో నీరు అన్నది పెట్టాలి. బరువైన నేలలో సుమారు 10 నుంచి 15 సార్లు అన్నవి తడులు ఇవ్వాలి. అలాగే తేలికైన నేలలో చూసుకున్నట్లయితే 20 నుంచి 25 నీటి తడులు అనేది పసుపులో ఇవ్వాలి. సో డ్రిప్ పద్ధతి ద్వారా మనం నీరు ఇవ్వడం వల్ల మనకి నీటి వినియోగ సామర్థ్యం అన్నది పెరిగి 10 నుండి 15% దిగుబడి అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మామూలుగా మనం పసుపు, కొబ్బరి, అరటి, బొప్పాయి వంటి పంటల్లో మనం అంతర పంటగా వేసుకోవచ్చు. అలాగే పసుపులో మనం కంద, పెండలము మరియు మొక్కజొన్న అన్నది అంతర పంటలుగా వేసుకోవచ్చు. అయితే అంతర పంటలు వేసుకున్నప్పుడు మనం పసుపుకి అలాగే అంతర పంటలకి కూడాను సరిపడా ఎరువుల యాజమాన్యం అన్నది పాటించవలసి ఉంటుంది. కలుపు యాజమాన్యం, నాటిన 40 నుంచి 45 రోజుల వరకు కూడా కలుపు నివారణ చర్యలు అన్నవి తప్పనిసరిగా తీసుకోవాలి.
పంట కాలంలో 3 నుంచి 4 సార్లు, అంటే నాటిన 60 రోజులకు, 90 రోజులకు, 120 రోజులకు, అలాగే 150 రోజులకు పలు దఫాలుగా మనం కలుపు అన్నది తీయించాలి. దుంపలు నాటిన వెంటనే ఒక ఎకరాకు ఆక్సిఫ్లోరోఫిన్ 200 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి తడి ఉన్నప్పుడు సమానంగా పిచికారీ అన్నది చేయాలి. సో దుంపలు మొలకెత్తిన 40 నుంచి 45 రోజులకు గడ్డి జాతి కలుపు అధికంగా ఉన్నట్లయితే క్వెజాలఫాప్ ఇథైల్ 400 మిల్లీలీటర్లు లేదా ఫినాక్సాఫ్రాప్ ఇథైల్ 250 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసినట్లయితే మనం కలుపుని సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు. పసుపులో నాణ్యమైన దుంపలు అలాగే అధిక దిగుబడి రావాలంటే ఎరువుల యాజమాన్యం అన్నది తప్పనిసరిగా చేసుకోవాలి. దీని కొరకు ఆఖరి దుక్కిలోని బాగా చివికిన పసుపు ఎరువు 10 టన్నులు, వేపపిండి 200 కిలోలు, జింక్ సల్ఫేట్ 10 కిలోలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 150 కిలోలు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 25 కిలోలు ఆఖరి దుక్కిలో వేసుకొని బాగా కలియదున్నుకోవాలి. నాటిన 40 రోజులకు వేపపిండి 200 కిలోలు, అలాగే యూరియా 50 కిలోలు, నాటిన 80 రోజులకి యూరియా 50 కిలోలు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 25 కిలోలు, అలాగే వేపిండి 200 కిలోలు. నాటిన 120 రోజులకు యూరియా 50 కిలోలు, అలాగే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 25 కిలోలు మనము వేసుకున్నట్లయితే మొక్కలన్నిటికీ కూడా పోషకాలు అంది మనకు అధిక దిగుబడులు ఇచ్చే అవకాశం ఉంటుంది. పసుపు కోత మరియు తవ్వటం ఎలా చేసుకోవాలి? మన రకాలు బట్టి మనకి 7 నుంచి 9 నెలల్లో బాగా పండిన పసుపు కోతకన్నది వస్తుంది. సో పసుపులో మనం చూసుకున్నట్లయితే మొక్క బాగా ఎండిపోయి ఆకులు అన్నది వాలిపోయినప్పుడు పంట సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. తవ్వడం కొరకు 2 రోజుల ముందు తేలికపాటి నీరు పెట్టుకొని తర్వాత పసుపును తవ్వుకోవాలి. ఈ మధ్య కాలంలో మనకి పసుపును త్రవ్వే యంత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు దాకా చెప్పిన యాజమాన్య పద్ధతులను మనం కనుక పాటించినట్లయితే నాణ్యమైన పసుపే కాకుండా అధిక దిగుబడులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.